అసెంబ్లీలో ఎక్కడ చూసినా సరే అందరూ ఒకటే పాట పాడుకుంటున్నారు, we miss you Jagan అని. మరి అసెంబ్లీకి ప్రమాణ స్వీకారం రోజు వచ్చిన జగన్ ఆ తర్వాత దాని ముఖం వైపే చూడలేదు. మరి ఎందుకో ఈయన కేసీఆర్ ఎలాగ చేస్తూ ఉంటాడో అలాగే ఈయన చేస్తూ ఉంటాడు. ఆయన అంతే, ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కూడా అసెంబ్లీ ముఖాన్ని చూసిన పాపాన్ని పోలేదు. అలాగే మన జగన్ బాబు కూడా అసెంబ్లీకి రావట్లేదు. దాంతో వాళ్ళంతా కూడా ఒకటే గొడవ, అసెంబ్లీలో మాకు ఆయన కనపట్టలేదు, మిస్సింగ్ అండి, మిస్సింగ్ అండి, మిస్సింగ్ అండి. మరి ఈ మిస్సింగ్ హిస్టరీ ఎప్పుడుతో సమాప్తం అవుతుందో తెలియదు. బట్ ఏదేమైనా సరే పా అసెంబ్లీకి డుమ్మా కొట్టడం అనేది మంచి సాంప్రదాయం కాదు. మరి దాన్ని ఆయన తెలుసుకుని అసెంబ్లీకి వస్తే ప్రజలు కూడా హర్షిస్తారు, తన భావాన్ని వ్యక్తపరుస్తూ ఉండడానికి మంచి అవకాశం కూడా.